హాయ్ అండి. ఇంకొక మంచి విషయం ఇవాళ మనం మాట్లాడుకుందాం. సండే నాడు నేను చాలా అనుకుంటూ ఉంటాను, సండే నాడు మంచి మంచి వీడియోలు చేయాలి, మీతో పంచుకోవాలి అని అనుకుంటూ ఉంటాను. కానీ ఏవో ఈ దిక్కుమాలిన ఈ రాజకీయాలు, ఈ దరిద్రపు కొట్టు రాజకీయాలు, ఇవి ముఖ్యంగా చేయాల్సి వస్తూ ఉంటుంది కరెంట్ అఫైర్స్లో. అయితే అవి అదర్ దాన్ దెమ్, ఇవి మనం ఇవాళ మాట్లాడుకుంటున్న వాటిల్లో ఒకటి చక్కటి ఒక గొప్ప శిల, ఒక మూర్తి, ఒక విగ్రహాన్ని గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే 12 మీటర్ల పొడవు గల విష్ణుమూర్తి విగ్రహం ప్రశాంతంగా హాయిగా నిద్రిస్తూ ఉంటాడనమాట ఆయన. అట్లాంటి విగ్రహం అనమాట అది. అది ఏంటంటే చక్కటి చక్కటి అసలు తూర్పు వైపున తల ఉంటుంది, పడమర వైపునేమో కాళ్ళు ఉంటాయి. ఎంత చాలా 12 మీటర్లు అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత పొడవు ఉంటుందనేది. పైగా ఏంటంటే ఇది ఎక్కడుందంటే మధ్యప్రదేశ్లో బాంధవ్గర్ అనే నేషనల్ పార్క్లో ఉంటుందన్నమాట. అది కూడా ఎక్కడ ఉంటుందంటే అక్కడ చరణ్ గంగా అనే ఒక చక్కటి స్ట్రీమ్ వాటర్ ఉంటుందన్నమాట. అదే సోర్స్ అనమాట. అక్కడ మొత్తం అక్కడ బాంధవ్ గంగా ప్రాంతం అంతా కూడాను, ఆ నేషనల్ పార్క్ అన్నీ కూడాను తాగే నీరు ఇదే అనమాట. ఈ ఈ బాంధవ్ ఈ ఈ ఈ చరణ్ గంగా నుంచే వెళ్తుందన్నమాట. ఈ చరణ్ గంగాకి సమీపంలో ఈ పక్కన వీటి ఒక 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 ఒడ్డున ఈ విగ్రహాన్ని, విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టి చక్కగా కనువిందు కలిగేలాగా ఉంటుందన్నమాట. కాకపోతే చాలా పురాతనమైనదండి, 1000 సంవత్సరాలు పైగా అయిపోయింది ఈ శిల్పాన్ని చెక్కి కూడాను. మహానుభావులు చెక్కిన వాళ్ళు కానీ, దాన్ని చక్కగా అక్కడ ప్లేస్మెంట్ చేసిన అక్కడ పెట్టిన వాళ్ళు కానీ మహా గొప్పవాళ్ళు. ఎందుకంటే ఇవాళ కూడాను, ఎందుకంటే ఆ విగ్రహాన్ని అవి చూడగానే ఒక పవిత్రత మనలో పెల్లుబికి వస్తుందన్నమాట. అంత చక్కగా ఉంటుందన్నమాట. ఎందుకంటే విష్ణుమూర్తి ఎప్పుడు కూడాను ఆయన నీళ్ళల్లోనే ఉంటాడు. ఆ నీళ్ళల్లో ఉంటాడు, అక్కడ కలువ పువ్వుల మధ్యలో ఉంటాడు, లక్ష్మీదేవి ఆయన పాదాల దగ్గర, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ లక్ష్మీదేవి పక్కన లేదు, కానీ మా విష్ణుమూర్తి అయితే ఉన్నాడు. నేను తమ్నేల్లో పెడతాను. అయితేనండి ఇది ఏకశిల శిల్పం అనమాట. ఒకే ఒక సింగిల్ రాక్ని ఒక శిల్పంలాగా తయారు చేశారంటే 12-15 మీటర్ల ఎత్తు ఉన్న బహుశా ఒక రాక్, ఒక రాయి అవ్వచ్చు. ఆ రాతిని చక్కగా ఎంతో పొందికగా చిత్రీకరించాడు, చాలా చక్కగా చెక్కాడు ఆయన శిల్పి. ఇంతకుముందే మనం ఒక శిల్పి గురించి మాట్లాడుకున్నాం, మైకేల్ ఏంజెలో గురించి. కానీ ఇక్కడ ఇది శిల్పి ఎవరో మరి మనకు తెలియదు, కానీ చాలా గొప్పగా ఉంటుంది. అటువైపు ఎప్పుడైనా మధ్యప్రదేశ్ వెళ్ళినప్పుడు అటువైపున బాంధవగర్ నేషనల్ పార్క్ ఎక్కడంటే ఎవరికైనా మామూలుగా తెలిసిపోతుంది. కనుక్కొని అటు వెళ్ళి మీ చూస్తే చాలా బాగుంటుంది. మనందరం కూడా ఎప్పుడైనా మనకి కుదిరినప్పుడు, అవకాశం ఉన్నప్పుడు ఇట్లాంటివి చక్కటి మంచివి ప్రశాంతత చేకూర్చే విషయాలు అన్నమాట. ఇవి చక్కగా ఒక మనసుకి ఆనందం, ఒక ఉల్లాసం కలిగించే విషయాలు అన్నమాట ఇట్లాంటివన్నీ. ఇవి చూసినప్పుడు ఏంటంటే చాలా ఆనందంగా ఉంటుంది. ప్రపంచంతో మనకి ఏ సంబంధం లేకుండా ఉంటుందన్నమాట. విష్ణుమూర్తి, భగవాన్ విష్ణుమూర్తి అంటే నిజంగా ఆయనను కొలిచేవాళ్ళు విష్ణుమూర్తి అంటే ఆయన అంటే ఏదో ఆయన ఒక సాధువు లాంటి వాడు, లేకపోతే మనిషి జన్మ ఎత్తినవాడు కాదు. కాబట్టి విష్ణుమూర్తి కేవలం సాక్షాత్తు భగవంతుడి స్వరూపం కాబట్టి మనందరికీ కూడాను అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ ముగ్గురు కూడాను సాక్షాత్తు దేవతా స్వరూపులు కాబట్టి వాళ్ళనే ఎక్కువగా కొలుస్తూ ఉంటాం మనం. అంటే ఈ బాబాలు వీళ్ళది కాకుండా అసలు సిసులైన దేవతలు వీళ్ళే అని నమ్మకం హిందువులకి. అసలు మన ఇండియాలో తిరిగి చూడాలంటే చాలా మంచి మంచి వస్తువులు ఉంటాయి, చాలా విషయాలు ఉంటూ ఉంటాయండి. చాలా చక్కటి విషయాలు మనం చూడాల్సినవి చాలా ఉంటాయి. కానివ్వండి, మనకి టైం లేకపోవటం వల్ల, లేకపోతేనేమో దానికి ఆర్థికంగా స్తోమత లేకపోవటం వల్ల, లేకపోతే మనకి ఈ డే టు డే ఈ లైఫ్లో ఏంటంటే ఈ బిజీ లైఫ్లో వేరే వేరే హాలిడేస్కి వెళ్ళటం కుదరకపోవటం వల్ల, ఇవంతా కూడా ఎందుకంటే ఖర్చుతో కూడిన పని కాబట్టి వెళ్ళటం చాలా కష్టం. కానీ ఏంటంటే ఇవాళ రేపు ఇంటర్నెట్ ఉంది కాబట్టి అవి చూసినప్పుడు ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి. ఇంటర్నెట్ లేకపోతే మనం ముఖ్యంగా వీడియోలో చూసినప్పుడు ఆల్మోస్ట్ నిజంగా మనం డైరెక్ట్గా చూస్తున్నట్టే ఒక ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా బాంధవగర్ నేషనల్ పార్క్ వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాల్సిన ఈ విగ్రహాన్ని మాత్రము మనం మర్చిపోకూడదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.